Pakistan ఆర్థిక సహాయం కోసం అంతర్జాతీయ ద్రవ్యనిధి పదకొండు కొత్త షరతులను విధించింది. దీంతో మొత్తం షరతుల సంఖ్య యాభైకి చేరింది. ఈ షరతుల్లో రెండు వేల ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి పదిహేడు పాయింట్ ఆరు ట్రిలియన్ రూపాయల బడ్జెట్ను జూన్ రెండు వేల ఇరవై ఐదులోగా పార్లమెంటు ఆమోదించాలని ఒక కీలక ఆదేశం ఉంది. ఈ నిర్ణయం దేశ ఆర్థిక విధానాలను కఠినంగా పర్యవేక్షించాలన్న ఐఎంఎఫ్ లక్ష్యాలను సూచిస్తోంది. ఇటీవల బిలియన్ డాలర్ల రుణాన్ని మంజూరు చేసిన ఐఎంఎఫ్ ఈ షరతులను అమలు చేయడం ద్వారా pakistan ఆర్థిక స్థిరత్వాన్ని నిర్ధారించాలని భావిస్తోంది. భారత్ pakistan మధ్య ఉద్రిక్తతలు ఈ సంస్కరణను ప్రభావితం చేయవచ్చని ఐఎంఎఫ్ హెచ్చరించింది. నాలుగు ప్రావిన్సులు వ్యవసాయ ఆదాయ పన్ను చట్టాలను జూన్ ఇరవై ఐదులోగా అమలు చేయాలని ఐఎంఎఫ్ ఆదేశించింది. ఈ చట్టాల కోసం డిజిటల్ వేదికలు, పన్ను చెల్లింపుదారుల గుర్తింపు, అవగాహన కార్యక్రమాలు, సమ్మతి మెరుగుదల ప్రణాళికలను రూపొందించాలని సూచించింది. ఈ సంస్కరణలు వ్యవసాయ రంగంలో పన్ను సేకరణను బలోపేతం చేయడమే కాకుండా ఆదాయ విషమతలను తగ్గించడానికి ఉద్దేశించినవి. సింధ్, పంజాబ్ వంటి ప్రావిన్సులు గతంలో తక్కువ రేట్లతో కొనసాగితే ఐఎంఎఫ్ లక్ష్యాలు సాధ్యం కావని నిపుణులు అంటున్నారు. ఇంధన రంగంలో కొత్త నిబంధనలు అమలు చేయాలని, రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి పదిహేను నాటికి గ్యాస్ ధరలను సవరించాలని ఐఎంఎఫ్ pakistan కోరింది. విద్యుత్ ధరల సర్దుబాటు జూలై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి కావాలని, యూనిట్కు మూడు రూపాయల ఇరవై ఒక్క పైసలకు పరిమితమైన డేట్ సర్వీసు సర్ఛార్జీను తొలగించాలని ఆదేశించింది. ఈ చర్యలు ఇంధన రంగంలో సర్క్యులర్ డెట్ను తగ్గించడానికి కీలకమని ఐఎంఎఫ్ భావిస్తోంది. అదే సమయంలో మూడేళ్ల కంటే పాత ఉపయోగించిన కార్ల దిగుమతిపై ఆంక్షలను జూలై ఇరవై ఐదు నాటికి ఎత్తివేయాలని షరతు విధించింది.